Hi friends, welcome to my channel Kranthi Sajjan. Blog ఏంటి అంటే నాగులపంచమి బ్లాగ్. ఇంకా నాగులపంచమి పండగ మేము మా ఇంట్లో మేము ఎట్లా ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నాం ఏంటనేది ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో బయట అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గులు వేసేసుకొని కడపకు అలంకరణ చేసుకొని హెడ్ బాత్ చేసేసుకొని ఇంకా పూజ దగ్గరికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఇంకా గడప బొట్లు మళ్ళీ ముగ్గులు నైవేద్యాలు ఏది వీడియో తీయలే, డైరెక్ట్ నైవేద్యాలు చేసి పూజ అనేది పెడుతున్నాను. ఇంకా ఇక్కడ బాత్ అయిన తర్వాత ఫస్ట్ నైవేద్యాలు రెడీ చేసుకున్నాను. నైవేద్యాలు వచ్చేసి బియ్యం పిండి కురుములు సీర చేసుకున్నాను. మా అత్తమ్మ సైడ్ అయితే బియ్యం పిండి కురుములు చేస్తారు. ఇంకా దేవుడి పట్టాలను తూచి బొట్లు పెట్టేసుకొని ఇంకా పువ్వులు పెట్టి అలంకరణ చేసేసుకొని కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలు చూపించా ఫ్రెండ్స్. ఇంకా మేము నాగులపంచమి పండగ ఎలా చేసుకుంటాం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను తెలంగాణ అమ్మాయిని, మా హస్బెండ్ వచ్చేసి కర్ణాటక అబ్బాయి కాబట్టి ఎట్లయినా పండగలు ఏవైనా డిఫరెంట్ డిఫరెంట్ ఆచార పద్ధతులు వేరే ఉంటాయి కాబట్టి ఎట్లా మేము చేసుకుంటాం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మా సైడ్ అమ్మ వాళ్ళు ఎలా చేస్తారో అది కూడా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంట్లో మేము ఎలా పూజ చేసుకుంటామంటే కంపల్సరీ శివలింగం అయితే ఉంటాయి. శివలింగంకి పంచామృతంతో అభిషేకం చేసిన తర్వాత ఇంకా మొత్తం దేవుడి ఇంట్లో అలంకరణ చేసుకొని ఆ తర్వాత దేవుడి మందిరంలోనే ఇంకా పాము గుర్తు అనేది పెట్టేసుకుంటాం. ఎలా అంటే గంధంతో ఇట్లా ఐదు సార్లు పాము గుర్తు గీసేసుకొని పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసుకొని పువ్వు పెట్టి ఇంకా వస్త్రం వేసి ఫస్ట్ అక్కడ మొక్కుతాం. మొక్కిన తర్వాత శివుడికి మొక్కి ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలు పెడతాం ఫ్రెండ్స్. నాగప్రతిమ కూడా తెచ్చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పూజ కంప్లీట్ అయ్యాక టెంపుల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో అంతా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ గుడికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి అమ్మవారిని మంచిగా ప్రశాంతంగా మొక్కుకోండి, ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ టెంపుల్, రావిలార గ్రామం, వండర్లా నుంచి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అక్కడ నియర్ బై అంటే తుక్కుగూడ నుంచి టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అమ్మవారి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చి ఇంకా పాలు కూడా పోసేసాను ఫ్రెండ్స్. అది వీడియో తీయలేదు. ఏమేమి తీసుకెళ్ళానంటే పాలు, పంచామృతము, వాటర్, పసుపు, కుంకుమ, అక్షంతలు, వస్త్రం అన్నీ తీసుకెళ్ళి అమ్మ పుట్ట దగ్గర అదే చెట్టు కింద నాగప్రతిమ విగ్రహం పుట్ట అంతా ఉంది. అక్కడ పాలు వేసి నీళ్లు వేసి పసుపు కుంకుమ అక్షంతలు వస్త్రం వేసి మంచిగా మొక్కుకొని తీసుకెళ్ళిన నైవేద్యాలు అన్నీ పెట్టి నాకు కోరిక నెరవేరాల తల్లి అని మొక్కుకొని మంచిగా చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడనే చెట్టు కింద నాగ విగ్రహానికి ఇంకా అక్కడనే పుట్ట కూడా ఉన్నది ఫ్రెండ్స్. అక్కడనే మేము పాలు పోసాము. ఇక్కడ స్వయంభూగా వెలిసింది అమ్మవారు. ఇంకా ఈ ఇయర్ నాగులపంచమి మంగళవారం వచ్చింది. ఇంకా మంగళవారం అంటే కంపల్సరీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అదే రోజు చేస్తారు, నాగదేవతకు కూడా అదే రోజు చేస్తారు కాబట్టి మంగళవారం వచ్చింది కాబట్టి చాలా విశిష్టమైన రోజు. ఎందుకంటే పిల్లలు కాని వాళ్ళకు, పెళ్లి కాని వాళ్ళకు ఇంకా మంగళవారం వచ్చింది కాబట్టి ఇంకా మంచిగా పూజ చేస్తే చాలా మంచి తొందరగా పిల్లలు అవుతారు, మళ్ళీ పెళ్ళి కూడా అవుతుంది అంట ఫ్రెండ్స్. అందుకే ఇంకా అన్ని మంచిగా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఇక్కడ నేను పసుపు బొట్టు ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా టెంపుల్లోనే ఫైవ్ మెంబర్స్కి పసుపు బొట్టు ఇచ్చాను. టెంపుల్లో కూడా ఫైవ్ మెంబర్స్కి లెవెన్ మెంబర్స్కి పసుపు బొట్టు ఇచ్చుకో ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్, ఇవ్వచ్చు, ఏం కాదు. ఇంకా నేను ఇంట్లో అమ్మవారికి సీర నైవేద్యం చేసి నైవేద్యం పెట్టుకున్నాను. టెంపుల్లో కూడా అమ్మవారికి నైవేద్యం సీర నైవేద్యం పెట్టాను. అక్కడ ఐదుగురికి పసుపు బొట్టు కూడా ఇచ్చాను ఫ్రెండ్స్.
గుడిలోనే ఐదుగురికి తాంబూలం అని ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. పసుపు బొట్టు ఇచ్చాను అక్కడనే. ఐదుగురికైనా ఇవ్వచ్చు, లెవెన్ మెంబర్స్కైనా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. పసుపు బొట్టు అనేది మనం శ్రావణ మాసంలో టెంపుల్స్కి వెళ్తాం కాబట్టి ఇంట్లో కూడా ఇవ్వచ్చు, గుడికి వెళ్ళినప్పుడు కూడా పసుపు బొట్టు అనేది ఇవ్వచ్చు ఫ్రెండ్స్. నాగుల పంచమి పండగ రోజు కళ్ళు కడిగే ఆచారం ఎంతమందికి ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా అమ్మ వాళ్ళ సైడ్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా పుట్ట దగ్గర పాలు పోసాక పాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, కొన్ని తీసుకెళ్ళి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూర్చోబెట్టి ఇంకొక్కొక్కరికి ఫస్ట్ వాటర్తో కడిగి ఆ తర్వాత నెక్స్ట్ పాలతోటి కడుగుతారు ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంక అందరికీ కడిగిన తర్వాత ఇంట్లో అమ్మ, మమ్మీ, డాడీ ఎవరైనా లేకపోతే నాన్నమ్మలు ఉంటే ఎన్నో కొన్ని డబ్బులు పెడతారు. ఇక అమ్మ వాళ్ళ దగ్గర గోధుమల పాయసం కూడా చేస్తారు రోట్లో దంచి, అదైతే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
అంతే.
దర్శనం అయినాక ఇంటికి వచ్చి అన్నం తినేసాను ఫ్రెండ్స్. ఇంకా నేను ఆ రోజు ఫాస్టింగ్ ఉండి ఏం తినలేను, జస్ట్ పాలే తాగా డే టైంలో. ఉపవాసం అంటే మధ్యాహ్నం లంచ్ చేసి నైట్కి డిన్నర్ చేయొచ్చు. నేను ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళా కాబట్టి డే అంతా ఏం తినలేదు ఫ్రెండ్స్. స్టార్టింగ్లో డిఫరెన్స్ ఉంది అమ్మ వాళ్ళ మా మా సైడ్ అని మళ్ళీ అయితే చెప్పకపోతే తిట్టుకుంటారు. ఏం లేదు, అమ్మ వాళ్ళ సైడ్ కళ్ళు కడుగుతారు, మా సైడ్ కళ్ళు కడగడం, డిఫరెంట్ నైవేద్యాలు అంతే. ఇంకా టూ ఇయర్స్గా నేను నాగుల పంచమి పండుగ చేసుకుని హెల్త్ బాగా, అంతకుముందు డెంగ్యూ ఫీవర్. ప్లీజ్ ఇప్పుడు నేను బాగా మంచిగా చేసుకున్నాను. మన ఛానల్లో బ్లాగ్ కూడా చాలా రోజులకు పెట్టాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye friends.